కోరికలే జన్మకు కారణం. కోరికలు తీర్చుకోమంటాడు దేవుడు. ఎన్నైనా తీర్చుకో, అయితే ధర్మబద్ధంగా తీర్చుకో, ధర్మార్థ కామ మోక్షము సంపాదించుకో అంటాడు. అనగా ధర్మముతో అర్థము సంపాదించు. అర్థము అనగా ధనము, ధర్మముతో సంపాదించు. ధర్మ అర్థ కామ అంటే ధర్మముతో కోరికలు తీర్చుకో, ధర్మముతో మోక్షము సిద్ధిస్తుంది నీకు అని. ఇవి నాలుగు చతుర్విధ పురుషార్థములు. ఈ పురుషార్థములతోనే జీవుడు, పురుషుడు అంటే పురుషుడు ఒక్కడేని కాదు, స్త్రీలు పురుషులు అందరి శరీరాల్లో ఉన్నటువంటి జీవునికి పురుషుడు అని పేరు. పురుషుడు అంటే మగవాడే అని కాదు. అటువంటి ఈ యొక్క ఆత్మ, ఈ యొక్క జీవుడు ఎలా నడవాలి, ఆ పరమాత్మను ఎలా చేరుకోవాలి అని ఈ విషయాలన్నీ భగవంతుడు మానవాళికి అందించాడు. కానీ దీన్ని వినేవాళ్ళు లేరు. ఎంతకాలం ఉండో చేస్తున్నాము, దాదాపు 20 ఏళ్ళు అయి ఉంటుంది మేము చేయబట్టి. ఈ ఊర్లో ఎంత జనాలు ఉన్నారో చూడండి. ఇంత జనాలలో కూడా ఈ కొంతమంది వచ్చారంటే వాళ్ళకంతా ఏమీ పట్టలే. వాళ్ళకు కేవలము మద్యమాంసాలే కావాలి. ధనము దాహము తీరకోకుండా రకరకాలుగా తిని పొట్టలు పెంచుకొని ఆ వ్యాధులు, బాధలు, గుండె ఆటో ట్యాక్లు ఇవన్నీ వచ్చి చస్తామైనా చస్తాము కానీ మీ జ్ఞానం మాకొద్దు అంటారు. ఎందుకంటే మాకు అడ్డమొస్తాయి మీ జ్ఞానాలు. మా పిల్లలకు, అల్లుళ్ళకు, కోడళ్లకు, వాళ్లకు వీళ్లకు ఇవన్నీ తినకుండా ఇవన్నీ తాగకుండా ఉండాలంటే ఎట్లయితుందయ్యా? చెడిపోయే మార్గంలోనే పోని పోతారయ్యా దుఃఖ. ఆ పోనీ ఎవడు చూసినాడు, పోతే ఎవడికి కావాలంటారు. ఎవడికి కావాలంటే ఇప్పుడు మనం కోరకుండా వచ్చి ఎన్నో బాధలు పడుతున్నామా, అనుభవిస్తున్నామా? అవతల జన్మలో మనకు ఏం పుట్టామో ఎలా తెచ్చుకున్నామో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం అనుభవిస్తున్నాం కదా.